కట్ అయింది లైవ్.
పులుసు శ్రీని గారిని, ఈస్మల్ల రాములు గారిని, కీసర నాగయ్య గారిని ఆహ్వానిస్తున్నాం.
అది కాదు, అది కాదు,
ఏంటిది నీ బాధ ఏంది?
ఒకసారి ఇది పెట్టాల్సింది.
ఈ యొక్క రెండు పళ్ళ విభాగంలో ఈరోజు మొత్తం 11 జతలు ప్రదర్శన ఇవ్వడం జరుగుతుంది. ఈ చివరిదైన రోజు ఈ యొక్క విభాగంలో మొదటి బహుమతి 30,000 రూపాయలు బహుకరించిన వారు కీర్తిశేషులు బాసాని అన్నపరెడ్డి, తుమ్మా సుష్మా జ్యోతి మరియు తుమ్మా రాయపరెడ్డి గారి జ్ఞాపకార్థం బాసాని రాకేష్ రెడ్డి గారు.
రాదు నాకు, రాదు
రెండవ బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు గాలి మరెడ్డి అగతమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గాలి రాయపరెడ్డి గారు మరియు వారి మనవడు డాక్టర్ గాలి సంపత్ రెడ్డి గారు. మూడవ బహుమతిగా 20,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు కండ్యా శేషయ్య కనకమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కండ్యా వెంకటేశ్వర్లు గారు. నాలుగవ బహుమతిగా 15,000 రూపాయల మొత్తాన్ని బహుకరించిన వారు కీర్తిశేషులు నందిపాటి సైదులు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు నందిపాటి ముఖేష్ గారు, principal Sri Chaitanya techno schools, Armoor,
అది బ్లాక్ అయిపోయింది ఇప్పుడు దాకా.
live cut అయిందా?
Nizamabad. ఐదో బహుమతిగా 12,000 రూపాయలు
అదే
ఓవర్ హీట్ అయింది.
గోపు లూతుమరెడ్డి గారు.
ఫోన్లో అది పెట్టలే, ఆన్ చేయలేదా?
అది
ఆరో బహుమతిగా 10,000 రూపాయలు శ్రీ
ఆఫ్ అయింది.
ఛార్జింగ్
సాయి తేజ ఎలక్ట్రికల్స్ మరియు శానిటరీ మఠంపల్లి ప్రొపరేటర్ పిల్లుట్ల సాయిబాబా గారు.
ఛార్జింగ్ కాదు స్వామి, లెక్క ఆన్ కాలేదు, ఆఫ్ అయింది ఇప్పుడు దాకా.
చూసుకోలేదా మీరు?
ఆన్ చేసిన
ముందు బ్యాటరీ ఫుల్ బ్యాటరీ ఛార్జింగ్
నేను పెట్టమని చెప్పిన, నేను పెడితే ఫుల్ ఉన్నదంట.
రాకేష్ రెడ్డి గారు. రెండవ బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని
పిలిచి రమ్మంటున్నాను నీకు.
రెండో చూసాను.
ఒక్కదానికి ప్లాన్ చేయలేదు పెట్టినా
నేను
ఇది కాడిపోయింది. కాడిపోయింది చెప్పండి.
దొరకలేదు అన్నది.
ఆ నైట్ కదా, ఆ లైట్లతో కంట్రోల్ అంతా దూరంగా వెళ్తున్నారు. నేను వచ్చి
సీసీ కెమెరా ఉంది, గేట్ దగ్గర
ఆరే ఉన్నాయి కెమెరాలు ఏడు దగ్గర, ఏడంటే అమ్మటి దొరుకుతుంది. ఇక్కడ కూడా అది కూడా గేట్ దగ్గర ఉన్నది. ఎవరు లోపల పెడుతుందో మంచి లైట్ వెయిట్ టేక్ కర్ర ఇది చిన్న పొద్దున్న పేట ఉందిలే మరి ఏదో పెడదామని అనుకున్నాను. అది అప్పుడు ఫ్లెక్సీ దాస్తారంట రాకుండా అట్లనే సర్లే అని పెడితే
గేట్ బంద్ చేయి.
అంత దరిద్రుడు ఉంటాడు మనం అనుకోం కదా.
ఇక్కడ పని చేస్తారు?
అందులో పందానికి వచ్చిన వాళ్ళు వాళ్ళకి తెలుసుగా విలువ దాని విలువ.
పందానికి వచ్చి
చూసి ఫోన్ చేస్తా.
హలో హాయ్ ఫ్రెండ్స్, నిన్న ఎద్దుల పందాలకు వచ్చిన వాళ్ళు మన వాళ్ళది కడుమాన మిస్ అయిందంట. ఒకవేళ ఎవరైనా చూసినట్లయితే మాకు తెలియపరచుందిగా శుభవార్త యూట్యూబ్ ఛానల్ వారు కోరుచున్నాము.
ఏంది బ్రో ఇది?
లైవ్ కెమెరా ఇటు తిరిగినా కూడా అటే పోయినాయి.
300 అడుగుల దూరాన్ని 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్ల ముందంజలో ఉన్నవి. తనేష్ గౌడ్ గారు, తనేష్ కుమార్ గౌడ్ గారు, DR బుల్స్ ముండ్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బసవా భైరవ.
వీడియో తీరా.
తనేష్ కుమార్ గౌడ్ గారు, DR బుల్స్ ముండ్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ ముందంజలో ఉన్నవి.
నైట్ పెట్టిన ఎఫెక్ట్ పెట్టి మారు మారు. నైట్ పెట్టింది.
ఇది నడి నడి పెట్టింది చూసుకోవాలి. ఇందాక ఆఫ్ అయింది కదా
ధనుష్ కుమార్ గౌడ్ గారు, ముండ్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జత వారు రెడీగా ఉండాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఇండ్లగడ్ల వెంకట చైతన్య కుమార్ గారు, బసినేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఫ్రెండ్స్. ఈ జత చాలా ఇదిగా ఉన్నాయి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 1 నిమిషము 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్ల ముందంజలో ఉన్నవి. గణేష్ కుమార్ గౌడ్ గారు, DR బుల్స్ ముండ్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పూర్తిగా టచ్ అవ్వాలి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 59 సెకండ్లు ముందంజలో ఉన్నవి. తనుష్ కుమార్ గౌడ్ గారు, DR బుల్స్ ముండ్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఫ్రెండ్స్, రెండో జత మనకి మామూలు ఉత్సాహం తెప్పియట్లేదు. హోరా హోరీగా ఈ ప్రదర్శన చూస్తుంటే మాకే ఊపాగట్లేదు. మీరు ఒకసారి చూడండి లైవ్లోకి వచ్చి. ఈ లైవ్ చూసే వాళ్ళందరూ లైవ్ చూస్తున్నారులే కానీ మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని ఫాలో అవుతూ షేర్ చేయమనసుగా కోరుచున్నాం.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 20 సెకండ్లు ముందంజలో ఉన్నవి. తనుష్ కుమార్ గౌడ్ గారు, DR బుల్స్ ముండ్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎండకండ్ల వెంకట చైతన్య కుమార్ గారు, బస్నేపల్లి, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా. పూర్తిగా టచ్ అవ్వాలి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 23 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 5 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 48 సెకండ్లు ముందంజలో ఉన్నది. 4 నిమిషములో ఉన్నది. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 3 నిమిషంలో ఉన్నది. మూడవ జత రావాలి. తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల ముందంజలో ఉన్నవి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 2 నిమిషములు ఉన్నది. తనీష్ కుమార్ గౌడ్ గారు, DR బుల్స్, ముండ్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఒక్క నిమిషము ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తనీష్ కుమార్ గౌడ్ గారు 30 సెకండ్లు ఉన్నది. కన్నాకులు ఒక చేతితో.
ఇగో మా సుభా రే మా సుభానన్న ఇతరంట కొట్టి లేకపోతే మా సుభానన్న నెంబర్ చెప్తానా? ఇగో మాట్లాడు.
అరే
తనుష్ కుమార్ గౌడ్ గారు
ఇప్పుడే కట్ చేయమాకు, ఆయన ఒక్కరిని తీయండి లైవ్.
ముండ్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము 3277 అడుగుల 11 అంగుళములు. 3277 అడుగుల 11 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
నెక్స్ట్ కట్ చేసిన లైవ్ స్టార్ట్ చేద్దాం. ఏమైందా?
కట్ చేయి.
ఈ యొక్క రెండు పళ్ళ విభాగంలో.